హైదరాబాద్ మహానగరంలో రాత్రి వాన దంచికొట్టింది. నగరమంతా కుండపోత వర్షం ఎడతెరిపి లేకుండా కురిసింది. భారీ వర్షానికి భాగ్యనగరం తడిసి ముద్దైంది. జూబ్లీహిల్స్, కృష్ణానగర్, యూసఫ్గూడ, ఎల్లారెడ్డిగూడ ప్రాంతాలతో పాటు మధురానగర్, శ్రీనివాస్ నగర్ వెస్ట్ నుండి భారీగా వరద రావడంతో రోడ్డుపై నీళ్లు నిలిచిపోయాయి. వర్షం ధాటికి పలు బస్తీలు, కాలనీలు, రహదారులపై భారీగా వర్షం నీరు నిలిచిపోవడంతో చెరువులను తలపించాయి. దీంతో ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయాయి. దీంతో ప్రయాణికులు అష్ట కష్టాలు పడ్డారు. వర్షాల కారణంగా పలు చోట్ల విద్యుత్ సరఫరా సైతం నిలిచిపోయింది. డ్రైనేజీలు పొంగి పొర్లాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
దీపిక, నిన్న సాయంత్రం 6:30 నుంచి కూడా వర్షం ప్రారంభమైంది. ప్రధానంగా హైదరాబాద్లో నగర వ్యాప్తంగా కూడా ఈ వర్షం దంచి కొట్టడంతో కూడా ప్రధాన రహదారులన్నీ కూడా జలమయమైపోయాయి. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మొత్తంగా కాలనీ వాసులు అయితే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఇట్లాంటి ఏదైతే భారీ వర్షం ఉందో ఈ సీజన్లో ఇది రెండవసారి ఇట్లాంటి భారీ వర్షం పడడం అని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరొక వైపు ఈ భారీ వర్షానికి తోడు నిన్న రాత్రి అర్ధరాత్రి వరకు కూడా రోడ్లపై భారీగా ట్రాఫిక్ జామ్లతో ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరొక పక్క ఇటు ఈదురుగాలులు కూడా దీనికి తోడవడంతో చాలా వరకు కూడా విద్యుత్ అంతరాయం కూడా ఏర్పడింది. అర్ధరాత్రి వరకు కొన్ని ఏరియాల్లో కూడా ఉదయం వరకు కూడా ఈ యొక్క విద్యుత్ లేకుండా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరొక పక్క ఇటు మ్యాన్ హోల్స్ అన్ని కూడా పొంగి పొర్లుతా ఉన్నాయి. లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితిలో జలమండలి ఉంది అని చెప్పి కూడా ఇటు కొంతమంది తమ ఆవేదనను వ్యక్తం చేసుకుంటున్నారు. కొంతమంది ఇళ్లలోకి నీరు కూడా చేరినటువంటి పరిస్థితి ఉంది. చాలా వరకు కూడా రాత్రి అంతా కూడా నిద్ర లేకుండా గడిపాము. చాలా వరకు కూడా ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళి ఉన్నాము. గ్రౌండ్ ఫ్లోర్లలో బస్తీలలో ఉండడానికి కూడా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి కూడా చాలా వరకు తమ ఆవేదనను ప్రజలు వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరొక 2 రోజుల పాటు కూడా ఈ వర్షాలు ఇదే విధంగా ఉండే అవకాశం ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే సిఎస్కు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇటు సిఎస్ కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. జిహెచ్ఎంసీ సిబ్బంది, హైడ్రా సిబ్బంది, పోలీసులు, ఇతర ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది కూడా అందరూ కూడా క్షేత్రస్థాయిలో ఉండాలి. ఎక్కడ కూడా ఆ ఇబ్బందులు ఎదుర్కాకుండా ప్రజలకు ఎక్కడ ఎట్లాంటి సమస్యలు తలెత్తకుండా కూడా 24/7 అందుబాటులో ఉండాలని చెప్పి కూడా ఇటు ప్రత్యేకంగా ఆ కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సర్కిల్ల వారీగా టోల్ ఫ్రీ నంబర్లను కూడా ఇటు జిహెచ్ఎంసీ ఇప్పటికే ఇటు ఆ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా లోతట్టు ప్రాంతాల ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు అయితే పడిన పరిస్థితి మనం చూసాము. ప్రధానంగా ఈ ట్రాఫిక్ జామ్లు, మరొక పక్క మ్యాన్ హోల్స్ ఎక్కడ తెరిచి ఉంటాయో తెలియని పరిస్థితి ఉంది కాబట్టి చాలా వరకు కూడా ఈ ట్రాఫిక్ జామ్లకు ప్రధాన కారణమైంది. మరొక పక్క త్రాగునీటికి కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే చాలా వరకు నీళ్ళలో కూడా ఈ యొక్క డ్రైనేజ్ నీరు కలవడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పి బస్తీ వాసులు అయితే చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ 2 రోజుల పాటు కూడా ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా ఇటు ప్రభుత్వము ఇటు అధికారులు అందరూ కూడా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అత్యవసరమైతే తప్ప బయటికి రాకూడదు. ప్రధానంగా చిన్నపిల్లలు, వృద్ధులు మరింత జాగ్రత్తగా ఉండాలని చెప్తా ఉన్నారు. బయటకు వచ్చినప్పుడు విద్యుత్ స్తంభాల దగ్గర కూడా ఎలక్ట్రిక్ షాక్ కొట్టే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్తా ఉన్నారు. తెరిచిన మ్యాన్ హోల్స్ దగ్గర అత్యంత జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఇప్పటికే అధికారులు సూచిస్తున్నారు. ఎక్కడ కూడా వాటర్ స్టాగ్నెట్ కాకుండా క్షేత్రస్థాయిలో అధికారులు మరిన్ని చర్యలు తీసుకుంటున్నారని చెప్పి కూడా ఇప్పటికే ఉన్నతాధికారులు అయితే చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. నిన్న జరిగినటువంటి ఏదైతే కురిసినటువంటి వర్షానికైతే ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. ప్రధానంగా అర్ధరాత్రి వరకు కూడా ఈ భారీ వర్షం కురవడంతో ఈ యొక్క 2 గంటలు భారీ వర్షం కురిసింది. అర్ధరాత్రి వరకు కూడా మోస్తరు వర్షం అదేవిధంగా కంటిన్యూ కావడంతో ప్రధానంగా కాలనీలలో అదేవిధంగా బస్తీలలో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. సో అట్లాంటి పరిస్థితి రాకుండా ముందుగానే అధికారులు ఈ రోజైనా కనీసం చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ప్రజలైతే కోరుతా ఉన్నారు.
Right,
Deepika.
thank you Raju.